అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే మనకు రైతు భరోసా, పిఎం కిసాను మరియు అలాగే ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత పంటల బీమా, మనకు సున్నా వడ్డీ డబ్బులు అయితే వేస్తున్నామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వడం తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇందులో భాగంగా మనకు మూడు పథకాల డబ్బులకు సంబంధించి రైతులకైతే మనకు 3 రోజులు సెలవులు రావడంతో డబ్బులు అయితే సరిగ్గా జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా జమ అవుతున్నాయండి. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీరందరూ కూడా ఒకసారి వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మూడు పథకాల డబ్బులను అయితే జమ చేస్తుంది. ఇక రేపటి నుంచి జిల్లాల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఇప్పటికే అర్హత లిస్టులో ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. మీరు జిల్లాల వారీగా నిదానంగా లిస్టులు అనేది రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఆ లిస్టుల వారీగా కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి మనకు డబ్బులు అయితే వేస్తున్న విషయం గురించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి.